నవరాత్రి ప్రారంభం రోజునే కేంద్రం ప్రజలకు శుభవార్త అందించింది. వస్తు మరియు సేవల పన్ను GST పైన కీలక సవరణలు చేస్తూ GST 2.0 పేరుతో కొత్త విధానాన్ని సోమవారం అమలు చేసింది. ఇది ప్రజలకు ఒక శుభవార్త అని చెప్పాలి. దీని ఫలితంగా నిత్యావసరాల నుంచి ఎలక్ట్రానిక్ వస్తువుల వరకు కూడా వందలాది ఉత్పత్తుల ధరలు గణనీయంగా తగ్గనున్నాయి. దీంతో ప్రతి కుటుంబానికి ఆర్థికంగా కూడా ఉపశమనం లభించబోతుంది. కేంద్రము, రాష్ట్రాల GST council నిర్ణయించినటువంటి ఈ సవరణల వల్ల దేశ ఆర్థిక వ్యవస్థ సుమారు 2 లక్షల కోట్ల మేరకు భారం పడుతుంది కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ప్రకటించారు. అయితే పన్ను తగ్గిన లేదా రద్దయిన విభాగాలు, పన్ను వాటికి సంబంధించినటువంటి వివరాలు ఏమిటంటే, ప్యాకెట్ పాలు, పన్నీరు, చపాతీలు, పిజ్జా ఇట్లాంటి వాటిపైన పన్ను ఉత్పత్తులు రద్దయినటువంటి విభాగం. అయితే నిత్యావసరాలు కొన్ని ఉన్నాయి. నిత్యావసరాలకి ఏంటంటే 18% నుంచి 5%కి తగ్గించారు. దేని మీద? వెన్న, నెయ్యి, dry fruits, coffee, ice cream, jam, ketchup, బిస్కెట్లు వీటి మీద తగ్గించారు. ఇంకా ఎలక్ట్రానిక్స్ పరికరాలపైన 28% GST ఉంటే 18%కి దాన్ని తగ్గించారు. అవేంటి? టీవీలు, ఫ్రిడ్జ్లు, వాషింగ్ మెషిన్లు, ఎయిర్ కండిషన్లు. ఇంకా వాహనాల విషయానికి వస్తే చిన్న కార్లు 18%, అట్లాగే 350cc లోపు బైకులు 18%, ఎలక్ట్రానిక్ వాహనాలు కేవలం 5% ఈ వీటికి. అయితే ఆరోగ్యము, విద్య వీటికి సంబంధించి ఆరోగ్యము, విద్య, జీవిత బీమా ప్రీమియము పన్ను రద్దు, అత్యవసర మందులు, వైద్య పరికరాలపైన 5% పన్ను. అయితే పెన్సిళ్ళు, పుస్తకాలు, మ్యాపులు పన్ను రద్దు, వీటికి పన్ను లేదు. ఇతర విభాగాలు ఏంటంటే సిమెంట్ పైన 28% నుంచి 18%కి, హోటల్ గదులు 7,500 లోపు ఉన్నటువంటి వాళ్ళకైతే వాటికి ఎకానమీ విమాన టిక్కెట్లు 5%. అయితే జిమ్లు, స్పాలు, సెలూన్ సేవలు చౌకగా అందుబాటులోకి రానున్నాయి. GST 2.0 ఎప్పుడు ప్రారంభమైందంటే నవరాత్రి తొలి రోజైనటువంటి సోమవారం నుంచి దేశవ్యాప్తంగా అమల్లోకి వచ్చింది. ఇది నిత్యావసర వస్తువుల్లో ఎలాంటి మార్పులు జరిగాయి అని అంటే వెన్న, నెయ్యి, dry fruits, coffee, ice cream వంటి వస్తువులపైన పన్ను 18% నుంచి 5%కి తగ్గించారు. దీనిపైన ప్రజలు ఒకంత హర్షాన్ని వ్యక్తం చేస్తున్నారు. అయితే ప్రధాని మోదీ గారి సారథ్యంలో ఈ విధంగా చేయటం ఒక శుభ పరిణామం అని చెప్పుకోవాలి. నమస్తే.